వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ప్రత్యక్ష సాక్షిగా చెప్పబడుతున్నటువంటి వాచ్మెన్ రంగయ్య ఆరోగ్య పరిస్థితి అత్యంత విషమంగా ఉన్నది. ఎప్పుడైతే వైఎస్ వివేకా సంబంధించినటువంటి కేసులో అత్యంత కీలకమైనటువంటి సాక్షిదారుడిగా, అత్యంత కీలకమైనటువంటి వ్యక్తిగా అతను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అత్యంత కీలకమైనటువంటి స్టేట్మెంట్ అయినటువంటి తరుణంలో కోర్టులో జరుగుతున్నటువంటి విచారణలో కూడా వాచ్మెన్ రంగయ్య స్టేట్మెంట్ చాలా కీలకమైన చెబుతున్నటువంటి సందర్భంలో వాచ్మెన్ రంగయ్య ఈ కేసులో ఒక కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి వాచ్మెన్ రంగయ్య ఆరోగ్య పరిస్థితి అత్యంత విషమంగా మారినది.
క్లిష్ట
ఇప్పుడు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ప్రస్తుతం అతను పులివెందుల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్సకు తరలించారు. అక్కడ క్రిటికల్గా ఉంది, ఆయన ఆరోగ్య పరిస్థితి క్రిటికల్గా ఉన్నది అని చెప్పడంతో వెంటనే తిరుపతి ఆసుపత్రికి తరలిస్తున్నారు. మరి తిరుపతి ఆసుపత్రికి వెళ్ళేటువంటి వరకు కూడా ఆయన వెంటిలేటర్ మీద ఉంచేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కానీ వాచ్మెన్ రంగయ్య సడన్గా ఎందుకు ఇటువంటి సమయంలో అవినాష్ రెడ్డి బెయిల్ ఒకవైపు దానిపైన ఒక విచారణ జరుగుతుండగా వివాదం జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇటీవల కోర్టులో జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్లో కూడా వాచ్మెన్ రంగయ్య స్టేట్మెంట్ ఎందుకు పరిగణలో తీసుకోరు, దస్తగిరి అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి స్టేట్మెంట్ మాత్రం ఎందుకు అప్రూవర్, దాన్ని మాత్రం ఎందుకు పరిగణలో తీసుకుంటారని చెప్తున్నటువంటి ఈ సందర్భంలో ఈ కేసులో కీలక మలుపులు జరగబోతున్నటువంటి సమయంలో, కీలక వ్యక్తుల అరెస్టులు జరగబోతున్నటువంటి సందర్భంలో, ఈ కేసులో కీలకమైనటువంటి వ్యక్తుల ప్రమేయాన్ని నిర్ధారించబోతున్నటువంటి సందర్భంలో, ఈ కేసుకి ఒక కంక్లూజన్ వస్తుంది అనుకున్నటువంటి సందర్భంలో ఇప్పుడు మరలా వాచ్మెన్ రంగయ్య ఆరోగ్య పరిస్థితి అత్యంత క్రిటికల్గా మారటం చాలా ఈ కేసుని అనేక మలుపులు తిప్పబోతుందా అన్నటువంటి చర్చ జరుగుతూ ఉంది.
ఆరోగ్య
ఇప్పటికే మనం ఈ కేసులో చూసినట్లయితే ఎవరైతే ఈ కేసులో విచారణలో ఎదుర్కొంటున్నటువంటి వారిలో ముగ్గురు చనిపోవటం జరిగింది. ఒకటి ఫస్ట్ శ్రీనివాసరెడ్డి అనేటువంటి వ్యక్తి సిబిఐ విచారణకు పిలుస్తుంది, నా వేధింపులు తట్టుకోలేకపోతున్నానని చెప్పని పురుగు మందు డబ్బాతో ఆయన చనిపోయాడు. అది అనుమానాస్పద కేసుగానే ఒక చర్చ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ కేసులో మరొక ఎవరైతే సిబిఐ లేదా వైఎస్ అవినాష్ రెడ్డికి సంబంధించినటువంటి వారు శివశంకర్ రెడ్డి నన్ను ఈ కేసును ఒప్పుకోమన్నాడు, అందుకు గాను నాకు డబ్బులు ఇస్తా అన్నాడు, ఈ కేసుని నేను దీని మీద ఇదంతా నేనే చేయించాను ఒప్పుకోవడానికి కూడా డబ్బులు ఇస్తానని చెప్పినటువంటి అతను తను కూడా అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. అదేవిధంగా ఆ రోజు అక్కడ ప్రదేశానికి వెళ్ళినటువంటి ఈసీ గంగిరెడ్డి గారు ఆయన కోవిడ్ టైంలో ఆయన చనిపోయారు. ఇలా ఇప్పటికే అనేక మంది చనిపోతున్నటువంటి సందర్భంలో ఇప్పుడు మరొక క్రియాశీలకమైనటువంటి వ్యక్తి వాచ్మెన్ రంగయ్య ఆరోగ్య పరిస్థితి విషమంగా మారటంతో ఈ కేసు మరింత క్రిటికల్గా మారబోతుంది. మరి ఈ అంశానికి సంబంధించి శ్రీనాథ్ ఉన్నారా?
యా శ్రీనాథ్,
చిన్న టైం వస్తుంది. 1 minute.
ఈ కేసుకు సంబంధించినంత వరకు ప్రభుత్వ ఆసుపత్రిలో అంటే తిరుపతికి తరలించారు బంధువులు. ఆయన అతన్ని చూసి ఓకే, అతని విజువల్స్ కూడా వచ్చినాయి. అతన్ని వీల్ చైర్ మీద ఆసుపత్రిలో తరలిస్తున్నటువంటి విజువల్స్ కూడా వచ్చినాయి. ఈ కేసుకు సంబంధించినంత వరకు వైఎస్ వివేకా కేసులో అవినాష్ రెడ్డి అరెస్టు రేపా ఈరోజా అనుకుంటున్నటువంటి ఈ తరుణంలో ఎవరైతే వాచ్మెన్ రంగయ్య ఈ కేసుకు సంబంధించినంత వరకు ఆ రోజు నలుగురు వచ్చారు. ఎర్రా గంగిరెడ్డి ముందుగా వచ్చాడు. ఎర్రా గంగిరెడ్డి ముందుగా వచ్చి తలుపు తీసి వైఎస్ వివేకా దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వైఎస్ వివేకా బయటికి సిగరెట్ తాగుకుంటా వచ్చి ఈరోజు గంగిరెడ్డి ఏడే ఉంటాడు అని చెప్పాడు. తర్వాత కొద్దిసేపటికి ఎర్రా గంగిరెడ్డి వెనక నుంచి వెళ్ళి వెనక తలుపు తీశాడు. ఆ తలుపు తీసినప్పుడు ఎవరైతే సునీల్ కుమార్ యాదవ్, అదేవిధంగా దస్తగిరి,
Shankar Reddy, Sunil Kumar Yadav, తర్వాత శివశంకర్ రెడ్డి వీళ్ళందరూ వచ్చారు.
ఆ కేసుకు సంబంధించి శివశంకర్ రెడ్డి గారు రాలేదండి. శివశంకర్ రెడ్డి గారు ఆడున్నారు. శివశంకర్ రెడ్డి గారు రాలా. సునీల్ కుమార్ యాదవ్, దస్తగిరి, ఉమాశంకర్ రెడ్డి వీళ్ళు వచ్చారు.
ఎర్రగంగి, ఓకే, మూడు.
ఎర్రా గంగిరెడ్డి గారు తలుపు తీశారు.
ఉమాశంకర్ yeah
Shivshankar Reddy గారు ఎక్కడున్నారు? వైఎస్ అవినాష్ రెడ్డి వాళ్ళ ఇంట్లో ఉన్నారు.
okay okay.
Okay, వీళ్ళు వచ్చినటువంటి తలుపు తీశారు. తలుపు తీసిన తర్వాత లోపల నుంచి అరుపులు వినిపించినాయి. వీళ్ళు తర్వాత లోపల ఆయనని తీవ్రంగా హింసిస్తున్నారు అనేటువంటిది నాకు అర్థమైంది. నేను భయంతో ఉండిపోయాను. వాళ్ళు వెళుతూ వెళుతూ కూడా అక్కడ బయటకు వచ్చి ఎర్రా గంగిరెడ్డి నువ్వు కనుక ఇది బయటికి చెప్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి నన్ను హెచ్చరించారు. నేను లోపలికి వెళ్ళి చూడటంతో ఆయన రక్తం మడుగులో పడి ఉన్నాడు. దాంతో నేను భయంతో అక్కడ ఉండిపోయాను అని చెప్పని ఎర్రా గంగిరెడ్డి ఆ రోజు ఏ రకంగా జరిగింది, ఎంతసేపు ఉండారు, లోపల ఎటువంటి అరుపులు వినిపించినాయి అనేటువంటిది మొత్తంగా కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి.
Srinath
మరి అటువంటి ఆ వ్యక్తిగా ఉన్నటువంటి ఆ కేసులో అత్యంత కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉండటం ఇప్పుడు క్రియాశీలకంగా మారుతూ ఉంది. మనం చూస్తున్నాం అతనే ఆ ఎర్ర ఎవరైతే వాచ్మెన్ రంగయ్య ప్రస్తుతం అతని తిరుపతి ఆసుపత్రికి తరలిస్తూ ఉన్నారు.
watchman Rangaiah.
Srinath,
Sir good evening sir.
yeah good evening Srinath. ఏంటి ప్రస్తుతము అత్యంత కీలకమైనటువంటి సాక్షిగా, అంటే వీళ్ళు నలుగురు చంపారు అని అనటానికి ఉన్నటువంటి సాక్షి ఆయన. మరి ఏంటి ఆయనకి జనరల్గా హెల్త్ బాగాలేదా, లేక ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల విషయంలో ఎవరైనా ఏదైనా పాయిజన్ ఇచ్చారనుకోవచ్చా, లేకపోతే ఇంకేదైనా అయ్యి ఉండొచ్చా, లేకపోతే ఇంకేమైనా జరిగి ఉండొచ్చా, ఏంటి ఏమైనా జరగవచ్చు? అంటే ఈ కేసులో జరుగుతున్నటువంటి పరిణామాలు అంటే అది జరిగిందా ఇది జరిగిందా అని చెప్పలేము. ఏదైనా జరగడానికి అవకాశం ఉంది. ఈ కేసులో ఏదైనా జరగవచ్చు. అందుకని ఏంటి అసలు పరిస్థితి ఏంటి అక్కడ?
మొత్తానికి మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో హత్యకు గురైనటువంటి సమయంలో వాచ్మెన్ గా విధులు నిర్వహించినటువంటి రంగన్న ఆ ఇంట్లోకి ఎవరు వెళ్ళారు, ఎవరు తీసుకెళ్లారు అన్నటువంటి మొత్తం సమాచారాన్ని వాంగ్మూలంగా ఇచ్చారు. గత కొద్ది రోజులుగా రంగన్న మీడియాలో బాగా కొంతమంది చంపారన్నటువంటి ఇంటర్వ్యూలు కూడా ఇచ్చాడు. అయితే ఉన్న ఫలంగా పులివెందుల ఆసుపత్రిలో రంగన్న ప్రత్యక్షమయ్యాడు. దాన్ని తిరుపతికి కొంత ఆరోగ్య పరిస్థితి విషమించడంతో తిరుపతికి తీసుకెళ్తున్నామని బంధువులు చెప్తున్నారు. అయితే ఇక్కడ బంధువులు చెప్తున్నటువంటి వాదన ఏంటంటే, గత కొద్ది రోజులుగా అంటే కొన్ని నెలలుగా ఆస్మాతో బాధపడుతా ఉన్నాడు, ఆస్మా తీవ్రత పెరిగింది. పులివెందుల ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొస్తే, పులివెందుల ఆసుపత్రిలో తీసుకొని వస్తే పులివెందుల ఆసుపత్రిలో ఉన్నటువంటి డాక్టర్స్ మెరుగైన వైద్యం అవసరమని చెప్పారు. దాంతో మేము తిరుపతికి తీసుకెళ్తున్నామని చెప్తున్నారు.
ఓకే, అంటే ఇప్పుడు అత్యంత క్రియాశీలకమైనటువంటి సాక్షిగా ఉన్నాడు కదా, ఇప్పుడు మరి అతనికి అంటే సెక్యూరిటీ ఉందా ప్రస్తుతం? అతనికి ఇంతకుముందు 1+1 2+2 సెక్యూరిటీ కల్పించారు కదా, ఇప్పుడు ఆ సెక్యూరిటీ ఉందా అతనికి?
పులివెందులలో దస్తగిరితో పాటు వాచ్మెన్ రంగన్నకు కూడా పోలీసులు భద్రత కల్పించారు. అయితే దస్తగిరికి ఉన్నటువంటి భద్రతతో పోలిస్తే రంగన్నకి భద్రత కొద్దిగా తక్కువగా ఉంది. ఆయన దగ్గర మటుకు 1+1 పోలీస్ భద్రత ఉన్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికి రంగన్న ఆరోగ్య పరిస్థితి విషమించుతున్నటువంటి నేపథ్యంలో ఈ సిబిఐ అధికారులు దస్తగిరి భద్రతపై ఎలాంటి విచారణ చేసి భద్రత విషయంలో ఏదైనా ఉంటేనా మాకు చెప్పమని చెప్పినటువంటి నేపథ్యంలో ఇప్పుడు రంగన్న విషయంలో కూడా సిబిఐ ఇన్వాల్వ్ అవుతుందా లేదా అన్నటువంటిది ఒక చర్చ అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది సార్ గత కొద్ది కొద్ది గంటలుగా.
ఓకే, అంటే ఇప్పుడు సిబిఐ ఇంటర్ఫియర్ అవ్వాల్సిన అవసరం ఏర్పడిందంటారా? అంటే ఆయన ఆరోగ్యానికి సంబంధించి ఏమైనా ప్రమాదం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి అనేటువంటి నేపథ్యంలో?
అంటే కీలకమైన సాక్షి కాబట్టి ఖచ్చితంగా సిబిఐ కావచ్చు లేదా ఈ కేసు దర్యాప్తు చేస్తున్నటువంటి సంస్థ కాబట్టి ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయితే ఈ కేసును ముగించే సమయం వరకు రంగన్నను కాపాడుకోవాల్సిన బాధ్యతను ఖచ్చితంగా సిబిఐ మీద ఉంటది. కాబట్టి దస్తగిరి భద్రత విషయంలో ఎలా అయితే ముందుకెళ్ళి దస్తగిరి భద్రత విషయంలో అనుమానం ఉంటే తమకు చెప్పాలని కోరినటువంటి నేపథ్యం ఉంది కాబట్టి దస్తగిరి యొక్క పరిస్థితిని రంగన్న పరిస్థితిని కూడా ఒకే విధంగా చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది సార్.
రైట్. ఇప్పుడు శ్రీనాథ్, ఇప్పటికీ శ్రీనివాసరెడ్డి గారు చనిపోయారు ఈ కేసులో. అట్లాగే అతను ఇంకొక అతను చనిపోయాడు కదా అనంతపురంలోనో కర్నూలులోనో, అతని పేరేంటి?
గంగాధర్ రెడ్డి, కువైట్ గంగాధర్.
గంగాధర్ రెడ్డి. గంగాధర్ రెడ్డి మీ ఫ్రెండ్. ఏంటి అతనికి సంబంధించి ఏంటి అతను? అదేలే, అతను ఎక్స్ journalist అనుకుంటా కదా.
Ex student union leader sir.
Ex student union leader. అంటే మీరు కడప కాబట్టి, అతను కూడా కడప కాబట్టి ఏం పరిచయం ఉండటానికి ఏం దాంట్లో తప్పే ఉంది. అతను కూడా చనిపోయాడు కదా, అతనిదే అనుమానాస్పద స్థితి కిందనే ఉంది ఆ కేసు కూడా. శ్రీనివాసరెడ్డిది అనుమానాస్పద స్థితి కేసుగానే ఉంది. అట్లాగే ఈసీ గంగిరెడ్డి గారు ఏమన్నా ఆయన కోవిడ్ టైంలో ఆయన చనిపోయారు. ఏంటి ఈ కేసులో అంటే వరుసగా ఈ కేసులో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ ముగ్గురైనా ఇంకెవరైనా ఉన్నారు ఈ కేసులో చనిపోయినటువంటి వాళ్ళు?
ప్రస్తుతానికైతే ఈ కేసుకు సంబంధం ఉంది అని వాళ్ళంతకు వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి కానీ, లేదంటే సంబంధం ఉందని సిబిఐ సిట్ దర్యాప్తు అధికారులు విచారించినటువంటి వారిలో ఈ ముగ్గురు ఉన్నారు. శ్రీనివాసురెడ్డి బలవన్ మరణం చెందాడు. సిట్ అధికారులు తనను వేధిస్తున్నారని చెప్పారు. ఇతను కొమ్మ పరమేశ్వర రెడ్డికి స్వయాన బంధువు, బావ అవుతారు. మరొక వైపు గంగాధర్ రెడ్డి ఆ చనిపోక కొద్ది రోజుల ముందు, కొన్ని నెలలు, 2 నెలలు, 1.5 నెల ముందు జిల్లా ఎస్పీ పక్కీరప్పని కలిశారు. పోలీసులు తనకు భద్రత కల్పించారు. అన్ని జరిగినాయి. ఉన్న ఫలంగా రాత్రికి రాత్రి ఆ ప్రాణం కోల్పోయినటువంటి దశలో గంగాధర్ రెడ్డి ఆ రోజు కనిపించారు.
అది ఎలికల కొరికినాయి అనేది చెప్పారు కదా.
కాలికి సంబంధించి షుగర్ తో బాధపడుతున్నటువంటి నేపథ్యంలో ఆ గాయాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ క్రమంలో ఎలుకలు కూడా కొరికాయి అన్నటువంటిది కూడా ఒక వాదన అప్పుడు బాగా బలంగా వినిపించింది.
సరే అయితే శ్రీనాథ్, మధు ఉన్నట్లున్నాడు. మధు ఉన్నాడా?
మధు ఉన్నాడు, అజిత్ గారు ఉన్నారు.
మధు ఏంటి మధు, ఏంది గంగే?
సార్ మొత్తానికి రంగన్న అనారోగ్యానికి గురయ్యాడా లేకపోతే అనారోగ్యానికి గురయ్యేలాగా చేశారా? చాలా డౌట్ ఉన్నటువంటి మాట సార్ ఇది.
అవునా?
ఎందుకంటే రంగన్న ఉండేటటువంటి రూము చాలా చిన్న రూమ్ అది. ఆ చిన్న రూములో ఒక బెడ్ మీద సార్
చూసొచ్చావేంటి నువ్వు? చూసొచ్చావేంటి?
చూసి రావడానికంటే పెద్ద ఎవిడెన్స్ ఏంటంటే సార్, సుప్రీంకోర్టు న్యాయమూర్తి, అత్యున్నత న్యాయమూర్తి ఈ కేసుకు సంబంధించి ఆయనే స్పందించి మొత్తం మాట్లాడాడు కాబట్టి ఖచ్చితంగా అనుమానించాల్సినటువంటి విషయమే సార్.
అవునవును.
ఎందుకు అనుమానించకూడదు అనే దానికి 100 ప్రశ్నలు అడిగితే 1000 ప్రశ్నలు దీనికి సమాధానంగా కూడా చెప్పగలం సార్. ఒక కేసుకు సంబంధించి, ఒక వివేక హత్య కేసుకు సంబంధించి ఇప్పటికీ కూడా సమాధానం దొరకని ప్రశ్నలు ఏమన్నా ఉన్నాయి అంటే రోజులు, వారాలు, సంవత్సరాలు కూడా సరిపోవు సార్. అన్ని ప్రశ్నలు ఇందులో ఉన్నాయి. సో మరి ఈ క్వశ్చన్ కూడా ఎందుకు అడగకూడదు సార్?
లేదు, నువ్వు అడిగిన క్వశ్చన్ కరెక్టే. అనారోగ్యానికి గురయ్యాడా?
మరి
అనారోగ్యానికి గురయ్యే విధంగా టీలోనో
చేశారా?
చేశారా?
బ్రెడ్లోనో పాలల్లోనో ఏమైనా కలిపారా అనేది నీ అనుమానం.
ఒకటి సార్, వైద్య శాస్త్రంలో ఏ విధంగా అయితే ప్రాణాలు కాపాడే మందులు ఉన్నాయో అదే వైద్య శాస్త్రంలో ప్రాణాలను చిన్న చిన్నగా, అంటే ఒకటేసారి తీసే మాత్రలు ఉన్న మెడిసిన్స్ ఉన్నా సరే చిన్న చిన్నగా, అంటే రోజు కొంచెం రోజు కొంచెం లిటిల్ బిట్ లిటిల్ బిట్ తీస్తూ చివరికి ఒకరోజు ఎవరికీ తెలియకుండా అసలు చనిపోయిందంతా కూడా అనారోగ్యంతోనే చనిపోయాడు అని చెప్పే మందులు కూడా మన వైద్య శాస్త్రంలో ఉన్నాయి.
ఉన్నాయి.
అందులో ఎటువంటి డౌటు లేదు. సో ఇది ఇప్పుడు ఉన్నటువంటి డౌట్లు. ఎందుకంటే వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించి ఫస్ట్ స్టేట్మెంట్ ఇచ్చినటువంటి పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే అది రంగన్న. కళ్ళతో మొత్తం అందరినీ సాక్షిలాగా చూసినటువంటి పర్సన్ ఎవరన్నా ఉన్నారు అంటే అది రంగన్న.
తన చేతుల ద్వారా తన నోటి ద్వారా సాక్ష్యం చెప్పినటువంటి పర్సన్ ఎవరన్నా ఉన్నారు అంటే అది రంగన్న. సో ఇన్ని సాక్ష్యాలకు వివేకా కేసులో సాక్షిగా ఉన్నటువంటి ఇతన్ని ఒకవేళ ఏదైనా చేస్తే ఖచ్చితంగా రంగన్న ఏదన్నా అయితే ఈ కేసు నీరు గారినట్టే. అంటే పూర్తిగా కాకపోయినా సార్ కొంచెం ఒక ఒరగడం అంటారు కదా సార్, ఏదైనా సరే వీధురుగాలు వస్తే ఇలా ఒరగడం కదా, ఆ కేసుకున్నటువంటి తీవ్రత ఆ ప్రభావం అంతా కూడా తగ్గుతుంది. అది కూడా కీలకమైనటువంటి సాక్షులు తప్పించుకోవడానికి ఇది కూడా, అంటే ఈయన బ్రతికున్నప్పుడు చెప్పేటటువంటి సాక్ష్యం వేరు, చనిపోయిన తర్వాత అతను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా వచ్చేటటువంటి తీర్పు ఏదైతే ఉంటుందో అది కూడా వేరే ఉంటుంది. కానీ ఇప్పుడు అతను పులివెందుల నుంచి తిరుపతికి అయితే తీసుకెళ్లారు. అతను నడవలేని పరిస్థితి, వినలేని పరిస్థితి, మాట్లాడలేని పరిస్థితి. సార్ మళ్ళీ చెప్తున్నాను, మాట్లాడలేని పరిస్థితి, వినలేని పరిస్థితి లేకి వచ్చాడు. అది వేరే ప్రాబ్లం కూడా కాదు సార్, జస్ట్ ఈ ప్రాబ్లమ్సే వచ్చాయి. సాక్ష్యం చెప్పడానికి ఏం కావాలి? నోరు కావాలి, మాట్లాడాలి.
మాట్లాడాలి.
సో ఎదుటి వ్యక్తి ఏదైనా చెప్తే జడ్జి కానీ లాయర్ కానీ ఏదైనా అడిగితే ఏం కావాలి?
వినాలి.
చెవులు వినిపించడం కావాలి. ఇప్పుడు అదే ప్రాబ్లం వచ్చింది సార్ రంగన్నకి.
ఓకే, మాట్లాడలేకపోతున్నాడు, వినలేకపోతున్నాడు.
ఇదొకటైతే
మెదడు బ్రెయిన్ పనిచేస్తుందా?
మరి ఏంటి
బ్రెయిన్ పనిచేస్తుందా?
చెప్పలేకపోతున్నాను.
అతను ఏజ్డ్, ఓకే ఏజ్డ్ కాదనడం లేదు, ఏజ్డ్లో ఉన్నప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి అవన్నీ కూడా కాదనడం లేదు, కానీ ఇవే ఎందుకు ఎక్కువ వచ్చాయి అనేది కూడా చూడాలి. సో అదొక డౌట్ ఉంటే, కాసేపటి క్రితమే పిఏ కృష్ణారెడ్డి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన కృష్ణారెడ్డి ఉన్నాడు కదా సార్, ఆ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినటువంటి కృష్ణారెడ్డిని సిబిఐ అధికారులు అయితే పట్టుకొని వచ్చారు.
ఓకే.
వచ్చి 3 గంటల నుంచి, ఈరోజు మధ్యాహ్నం 3 గంటల నుంచి సిబిఐ అధికారులు మొత్తం వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా ప్రతి పాయింట్ కూడా విచారిస్తున్నారు. రైట్ now ఇంకా సిబిఐ అధికారులు అయితే కృష్ణారెడ్డిని విచారిస్తున్నారు కాబట్టి మరి ఆయన ఏం చెప్పబోతున్నాడు, ఆయన ట్విస్ట్ ఇవ్వబోతున్నాడు అనేది కూడా ఇప్పుడు చూడాల్సినటువంటి విషయమే. ఇది ఒకవైపు నడుస్తూనే ఉంది, కృష్ణారెడ్డి నడుస్తూనే ఉంది. కానీ ఇప్పుడు రంగన్న మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అయినటువంటి రంగన్న వివేక హత్య కేసులో అత్యంత కీలకమైనటువంటి రంగన్నకు ఏం జరగబోతుంది? ప్రాణాలు కాపాడడమే ఇక్కడ ఆయనకున్నటువంటి కోసం. కానీ అతను ఉన్నది ఎక్కడ? ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హాస్పిటల్స్లో ఉన్నాడు. సో ట్రీట్మెంట్ మెరుగ్గా అందాలి అంటే రంగంలోకి సిబిఐ దిగాల్సిందే సార్. వద్దు అనుకుంటే ఇంకా ఏం చేయలేం సార్.
ఓకే, రైట్.
సిచ్యువేషన్స్ అలానే కనబడుతున్నాయి
నువ్వు చెప్పిన దాని ప్రకారంగా ఇది అంటే అవినాష్ రెడ్డి అరెస్ట్ జరుగుతుంది అనుకున్నటువంటి తరుణంలో రంగన్న ఆరోగ్య పరిస్థితి క్రిటికల్గా మారటం ఏంటి అంటే ఏమన్నా ఇక్కడ ఏమన్నా ఇంకొక ఆలోచన ఉండొచ్చా, ఏమన్నా జరుగుతుంది అనుకోవాలా?
సార్. సార్ అదే సార్ నేను కూడా అనేది చాలా క్లియర్గా ఒకటి అర్థమవ్వాల్సినటువంటి విషయం. ఆయన అనారోగ్యంగా మొన్నటి వరకు ఉంటున్న వచ్చాడు. అంటే రోజు రోజు రోజుకి అంటే 4 సంవత్సరాల క్రితము ఒక ఇంటికి వాచ్మెన్గా పనిచేసినటువంటి వ్యక్తికి 4 సంవత్సరాల తర్వాత వినిపించదు, మాట్లాడడానికి రాదు, నడవడానికి రాదా? ఇదొక్క క్వశ్చన్కి ఆన్సర్ తెలియాలి సార్. 4 సంవత్సరాల క్రితం వివేక ఇంటి ముందు నిలబడ్డాడు, కట్టె పట్టుకున్నాడు, ఎవరన్నా వస్తే తరమడానికి సిద్ధమయ్యాడు. అది ఫ్యాక్ట్ కదా సార్.
అందులో ఏమైనా తేడా లేదు కదా.
ఓకే ఓకే
వాచ్మెన్గా 4 సంవత్సరాల క్రితం స్ట్రాంగ్గా ఉన్నటువంటి పర్సన్ ఇప్పుడు 4 సంవత్సరాల తర్వాత బెడ్ మీద నుంచి లేవలేని పరిస్థితిలోకి ఏ విధంగా వచ్చాడు? అప్పుడు మాట్లాడగలిగినటువంటి వ్యక్తి, అప్పుడు వినగలిగినటువంటి వ్యక్తి, అప్పుడు స్పష్టంగా చూడగలిగినటువంటి వ్యక్తి ఇప్పుడు ఎందుకు స్పష్టంగా మాట్లాడలేకపోతున్నాడు? ఏ విధంగా చూడలేకపోతున్నాడు? ఏ విధంగా వినలేకపోతున్నాడు? ఏంటి కారణము? మరి 4 సంవత్సరాల నుంచి వైద్య సేవలు అందుతున్నాయి అన్నప్పుడు, వైద్య సేవలు అందినప్పుడు ఇంకా చాలా ఆరోగ్యంగానే ఉండాలి కదా.
Okay
మరి ఆరోగ్యంగా కాకుండా అనారోగ్యానికి ఎందుకు వెళ్ళారు?
right right
అనారోగ్యానికి వెళ్ళారు, ఓకే. అత్యంత విషమంగా ప్రాణం పోయే స్టేజ్కి ఇప్పుడు సిచ్యువేషన్ వచ్చింది అంటే ఇన్ని రోజుల పాటు కళ్ళు మూసుకొని ఉన్నటువంటి పర్సన్స్ ఎవరు? ఇది కూడా తెలియాలి కదా సార్. మరి ఈ కేసులో అత్యంత ఇంపార్టెంట్ పర్సన్ అని అందరికీ తెలిసినప్పుడు ఇన్ని రోజులుగా ఫ్రమ్ డే 2 అంటే డే 1 నుంచి అతను ఇలా వస్తూ ఉన్నాడు. మరి ఇప్పుడు బెడ్ మీద పడిన తర్వాత అనారోగ్యానికి గురవుతున్నప్పుడు కనీసం మనకు తెలిసిన వాళ్ళైనా సరే ఎవరైనా రే అనారోగ్యంతో లేదు అంటే అరే ఎల్లురా హాస్పిటల్కి తీసుకెళ్దాం రా, నేను తీసుకెళ్తా ఈ మాట అంటాం కదా సార్ ఎవరైనా సరే.
yes
మరి ఎవరు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, ఆ సెక్యూరిటీగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, మిగిలిన ఎవరైనా సరే సమ్ ఎక్స్ పర్సన్ రంగానికి తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు ఎందుకని హాస్పిటల్కు ఇన్ని రోజులు తీసుకెళ్లకుండా, అంటే క్రిటికల్ స్టేజ్కు వచ్చిన తర్వాతనే తీసుకెళ్దాము అనేసి ఆగారా ఏంటి?
okay తీసుకెళ్లారు కదా ఇప్పుడు అంటే ఇప్పుడు
ఆ క్వశ్చన్ మార్క్ కూడా ఉంది కదా సార్.
సిబిఐకి రాని డౌట్లు కూడా మొత్తం నీకే వస్తున్నాయి మధు.
సార్
సిబిఐకి రాని డౌట్లు కూడా మొత్తం నీకే వస్తున్నాయి.
నాకు రావడం కదా సార్. ఇప్పుడు నేను నార్మల్ మ్యాన్ సార్. ఇప్పుడు అనారోగ్యంతో ఎవరన్నా ఉంటే
అంటే ఆస్తమాతో ఇప్పుడే ఆసుపత్రికి తీసుకెళ్ళాము, ఇబ్బంది క్రిటికల్గా ఉందన్నారు.
ఆస్తమా ప్రాబ్లం ఉంది కాబట్టి తీసుకెళ్లారని చెప్తున్నారు సార్. మరి ఇన్ని రోజులు ఏం చేశారు సార్? ఇంత ఇంపార్టెంట్ అంటే వివేకా కేసు నథింగా సార్?
అంటే ఇక్కడ కేసుకు సంబంధించి కాదు కదా, ఆయన వాచ్మెన్ పాపం, ఆయన జీతమే ఆయనకి 8,000 10,000 వస్తుంది. ఆ ఇద్దరు గన్మ్యాన్లు పెట్టారు, వాళ్ళిద్దరు పాపం ఆయన టీ తాగటానికి ఆయన బీడీ తాగటానికి బయటికి వెళ్తే వాళ్ళిద్దరు పాపం పక్కన గన్నులు వేసుకొని వస్తుంటే ఆయన అసలు ఎటు పాలని పరిస్థితి.
Sir sir sir
సరిగ్గా చివరికి ఆయన ఇంటి దగ్గరే ఉంటున్నారు అట్లుంది.
సార్ కరెక్టే సార్, అన్నీ బాగానే. నా పాయింట్ కూడా అదే సార్. ఆయన వెళ్తున్నారు ఎక్కడ, కానీ ఆయన చుట్టూ ఎవరూ లేరు సార్. జస్ట్ ఒకే ఒక చిన్న గదిలో ఆయన ఒక్కడు మాత్రమే, ఒకటే సింగిల్ బెడ్ కూడా, డబుల్ బెడ్ కూడా కాదు అది, ఒకే సింగిల్ బెడ్లోనే ఒక పరుపు ఉంటుంది, దాని మీద ఒక దుప్పటి, ఒక దిండు, ఆయన మాత్రమే ఉంటారు సార్ ఆ చిన్న గదిలో.